పిల్లి మనకు ఎదురు పడితే పనులు ఏవి జరగవంట, మనం పిల్లికెదురు పడితే కర్మకాలి చచ్చునట. బల్లి పలుకు సత్యమట, బల్లి పడితే దోషమంట, నక్క తోకలక్కు అట, నక్క అరుపు మృత్యువంట. ఎందుకెందుకెందుకెందుకెందుకెందుకో. మీలాంటి వారే చేతులు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావడం ఏమిటి అన్నారు కరోనా ముందు దాకా. మనకు కారణం తెలియదని మూఢనమ్మకం అంటే ఎలా చిన్నా? ఎందుకో ఎందుకో రెండు కాళ్ళు మనకి ముఖ్యమంటూ కుడికాలు ముందు అంటూ మూఢనమ్మకాలు ఎందుకో ఎందుకో ఎందుకో. జీవరాశులన్నీ దైవమంటూ జంతు బలులు ఇంక దేనికో. నీలోన ధైర్యముండగా దారాలు ఎందుకో, నీ ఆత్మశక్తి ఉండగా తాయెత్తులెందుకో. చేతలే చేయక చేతికే రంగురాళ్ళు ఉంగరాలు ఎందుకో. చేతులు రెండూ ఒకటే అని ఎడమ చేతితో అన్నం తింటామా? ఏది చేసే పని అది చేస్తే మంచిది. అందరూ మానసిక బలంతో ఉండరు కాబట్టి వారికి దైవ రక్ష ఉంది అని దారాలు, తాయెత్తులు, రంగురాళ్ళు ఇస్తారు ఉచితంగా పూర్వకాలంలో. పేరుకేమో మంగళవారం, పనులకేమో అమంగళం. శని ఉన్న శనివారం జరుపుతారు శుభకార్యం. బండిలోన వందలాది పరికరాలు ఉన్నగాని ఇంత నిమ్మకాయ పైన అంతులేని విశ్వాసం ఎందుకెందుకెందుకెందుకెందుకెందుకో. మనకు కారణం తెలియదని మూఢనమ్మకం అంటే ఎలా చిన్నా? స్థానికతను బట్టి అమావాస్య మంచిది అని చాలామంది అంటారు. అది వారి ప్రాంత అలవాటు. నిమ్మకాయ పూజ యంత్రం కోసమే కాదు, అది నడిపేటప్పుడు మనకు ప్రమాదాలు తప్పడంకు దైవ పూజ, అది మానసిక బలం కోసమే. ఎందుకో ఎందుకో భూమి బంతిలాగా తిరుగుతుంటే దిక్కులన్నీ మారుతుంటే వాస్తు నమ్మకాలు ఎందుకో ఎందుకో ఎందుకో.
నువ్వు దృష్టి కాస్త మార్చుకుంటే దిష్టి బొమ్మలింక ఎందుకో? శూలాల్ని నోటి లోపల గుచ్చేది ఎందుకో? పాలల్ని పుట్ట లోపల పోసేది ఎందుకో? సూటిగా ఎప్పుడు నడవక ఇంక నిప్పులోన నడక ఎందుకో? నిప్పులో నడవడం అన్నది ఒక రకమైన సాధన మాత్రమే. కొంతమంది చేస్తారు. భూమి ఎంత తిరిగినా ఉదయం సూర్యకిరణాలు, లేలేత సూర్యకిరణాలు తూర్పునే వస్తాయి. ఆరోగ్యం కాబట్టి తూర్పు తూర్పే.